ప్రభు నామమునకు మహిమా ఘనత ప్రభావములు ఇప్పుడును యుగ యుగములకును సదా కలుగునుగాక. కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు 108వ కీర్తన మొదటి నుంచి కొన్ని విషయాలు మనం ఆలోచన చేద్దాం. దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను. మన పుస్తకాల్లో ఈ పాట ఉంది. దేవాని నా హృదయము యందు స్థిరమ, నే పాడుచు స్తుతింతు నాయాత్మ గానము చేయు. గనక స్వరమండలమా సితార, భక్తుని హృదయము కొంత నిబ్బరం, ప్రశాంతత, స్థిరత్వం మనకు కనబడుతూ ఉంది. తర్వాత కింద నా హృదయము నిబ్బరముగా ఉన్నది గనక నేను పాడుచు స్తుతిగానము చేస్తా అని స్వరమండలమ సితార వేకువనే లేస్తాను. మంచిది. ఎప్పుడైతే ప్రభువులో మన హృదయం, మన మనస్సు నిబ్బరంగా, నిశ్చలంగా, స్థిరంగా, సంతృప్తిగా, సంతోషంగా ఉంటుందో అప్పుడు మనము ఎప్పుడు ప్రభువును స్తుతిద్దునా, ఎప్పుడు ప్రభువును దర్శించాలా, ఎప్పుడు ప్రభువును కీర్తించి కొనియాడుదునా అని భక్తుని హృదయము తహతహలాడుతుంది. మన జీవితాలలో కూడా దేవునిలో స్థిరపడాలి. మన మనసు ఆయనలో నిబ్బరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అప్పుడే తర్వాత పౌలు భక్తుడు కూడా ఒక మాట అంటాడు, సంతృప్తి సహితమైన దైవభక్తి అని. మనం చాలాసార్లు అనుకుంటాం ఆ మాట, తృప్తి లేకుండా భక్తి చేయడం అది పై పైన పూతలాగా ఉంటుంది. కనుక తృప్తి, నిబ్బరం ఇవన్నీ కూడా ఆత్మలో ప్రభువులో స్థిరత్వం ఇవన్నీ ఉండాలి. దేవునికి స్తోత్రం. తర్వాత కింది భాగములో కనుక ఈ 3 వచనాలు కూడా జనముల మధ్య నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించదను, ప్రజలలో నిన్ను కీర్తించదను. ఈ మంచి సీక్వెన్సీగా ఈ మాటలు మనకు కనబడతాయి. నిబ్బరంగా ఉన్నది పాడుతాను, స్తుతిగానము చేస్తాను, తర్వాత వాయిద్యాలు వాయిస్తూ పాడుతాను, వేకువనే లేస్తాను అని చెప్తూ ప్రజల మధ్య, జనుల మధ్య నిన్ను ప్రజలలో నిన్ను కీర్తించను. అంటే ఇది ఎలాగుంటుంది అని అంటే, హృదయములో రక్షణ, రక్షణ ఆనందం, దేవునిలో సంతోషం, తృప్తి ఇవన్నీ ఉన్న తరువాత వ్యక్తిగతంగా మనము ప్రభువును గూర్చి పాడి కీర్తించి ఇది ఇంకా డెవలప్ అవుతూ ఇతరులకు ప్రకటించడం, ఇది జరిగేటటువంటి ప్రక్రియ. దేవునికి స్తోత్రం. కనుక ఏదో మనం మనమే అక్కడ వరకే భక్తి ఆగిపోదు. మనం మనము పాడుకుంటూ వ్యక్తిగతంగా భక్తి చేస్తూ ఇది ఇతరులకు ప్రకటించు వరకు వెళ్ళిపోతుంది. ఆ సమాజ సంఘముల మధ్య నేను నీ క్రియలను వివరించక మానను, నా పెదవులు మూసుకొనను అంటాడు దావీదు భక్తుడు. వెనక దేవునికి స్తోత్రం. ఆ కృతజ్ఞతాస్తుతులు, తర్వాత ఎక్స్పాన్షన్, మన కృతజ్ఞత, మన అనుభవము, మన సంతోషము ఇతరులతో పంచుకునేటట్టుగా చేస్తుంది. ఒక విషయం మన జ్ఞాపకం వస్తుంది కదా, మార్కు సువార్తలో గెరాసేనుల దేశములో దయ్యాలు పట్టిన వాడు బాగుపడ్డాడు. ప్రభువు బాగు చేశాడు. వాడు అన్నాడు, ప్రభువా నువ్వెక్కడెళ్తే నేను నీతో అక్కడికి వస్తాను అన్నాడు. వద్దు వద్దు, దేవుడు ప్రభువు నీయందు కనికరపడి చేసిన కార్యములను నీ ఇంటోళ్ళకి చెప్పు అన్నాడు. ఇక వీడు వెళ్ళి ఇంటోళ్ళకి చెప్పాడు, ఇరుగు పొరుగు వారికి చెప్పారు, ఆ ఊరోళ్ళకు చెప్పాడు. దెకపోలి జిల్లా అంతా కూడా చెప్తూనే ఉన్నాడు. కనుక దేవునికి స్తోత్రం. విశ్వాసి లోపల ఉండే కృతజ్ఞత అలా వ్యాపించాలి. ఆ రక్షణ ఆనందం. దేవునికి మహిమ, దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఇక మనకు 4వ వచనము నుంచి, యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంతా. కనుక ఇక్కడ 4, 5 వచనాలలో దేవుని ఔన్నత్యం కనుక తనకు కలిగిన అనుభవము, ఆనందం. తర్వాత దేవుని ఔన్నత్యం, దానిని కొనియాడి కీర్తించి ఇతరులతో పంచుకోవడం. దేవునికి స్తోత్రం. తర్వాత మళ్ళీ ఇక్కడ ప్రార్థన, నీ ప్రభావము ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరచుము. నీ ప్రభావము కనబడనిమ్ము. ఇవన్నీ కూడా కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము. ఇలా చేయుము, చేయుము, చేయుము అంటే దేవుని నామము ఘనపరచబడాలి, దేవునిని ఆయన నామము హెచ్చించబడాలి. అది భక్తుని యొక్క అభిలాష. కనుక నిజమైన రక్షణ పొంది దేవుణ్ణి ఘనపరిచి దేవునిని ఆరాధించు, ఆయనను ప్రకటించే భక్తులు దేవుని ఔన్నత్యాన్ని కోరుకుంటారు తప్ప వాళ్ళు ఎక్స్పోజ్ అయ్యే ప్రయత్నము చెయ్యరు. అది కృతజ్ఞత. దేవుని నామమునకు స్తోత్రం. ఆయన అందుకే యోహాను భక్తుడు అంటాడు కదా, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. మంచిది గనక ఈ చక్కని విధానం లో విశ్వాసులు బ్రతకడం మంచిది. మనము చేసే ప్రతి పని, మాట్లాడే ప్రతి మాట మనము తగ్గి ఆయన హెచ్చించబడాలి. దేవునికి స్తోత్రం. తర్వాత 7, 8, 9 వచనాలలో ఆయా స్థలాలు, ఆయా ప్రాంతాలను ఆయన ఆ విధంగా సంబోధిస్తూ ఉన్నాడు. 7వ వచనములో తన పరిశుద్ధత తోడని మాట ఇచ్చి ఉన్నాడు. పరిశుద్ధత తోడు, ఇది చాలా ముఖ్యమైన విషయము. మామూలుగా ఇప్పుడు మనము ఆ పని చెయ్యము కానీ ఆ రోజుల్లో మా అమ్మ తోడు, మా నాయన తోడు, నా తోడు, తర్వాత మేము హాస్టల్లో ఉన్నప్పుడు ఎవరినైనా నమ్మించడానికి గాడ్ ప్రామిస్ రే అనేవాళ్ళం. దేవుని తోడు అంటే ఎవరిని ఎక్కువ ప్రేమిస్తామో, ఎవరు మన దృష్టిలో గొప్ప వాళ్ళు వాళ్ళ తోడు మంచిది. ఇక్కడ ఆయన పరిశుద్ధత తోడు. ఇక్కడ దేవుడి దావీదు మరి ఒక చోట అంటాడు, నా దేవుడు పరిశుద్ధతలో మహనీయుడు. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ మాట, ఏ లక్షణం ఏ గ్రంథాలలో ఎవరి విషయములో పలకబడలేదు. దేవుని నామమునకు స్తోత్రం. పరిశుద్ధుడు, పరిశుద్ధత, ఈ మాటలు ఎవ్వరికి ఉపయోగించబడలేదు. నీ దేవుని గొప్పతనం ఏంటయ్యా అని అడిగితే ఆయన పరిశుద్ధతలో మహనీయుడు.
కనుక అది చాలా గొప్ప విషయం. తర్వాత మనము కూడా ఆయన మార్గములో ఆయనను అనుసరించి నడవాలి అనుకున్నప్పుడు ఆ పరిశుద్ధతలో మనం కూడా జీవించాలి. మాట, తలంపు, వైఖరి, చూపులు, ప్రవర్తన, ఆ పరిశుద్ధత. పేతురు తన పత్రికలో వ్రాస్తూ ఆ మాట చెప్పాడు, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. సమస్త ప్రవర్తనలో. దేవునికి స్తోత్రం. దాని తర్వాత గిలాదు నాది, మనస్సే నాది, ఎఫ్రాయిము శిరస్త్రాణము, కనుక ఇవన్నీ కూడా ఆ స్థలాలను ఆయన సంబోధిస్తూ ఆయన జీవితానికి అనుబంధంగా వాటిని ప్రస్తావించుతూ ఉన్నాడు. తర్వాత 10వ వచనం, కోటగల పట్టణములోనికి నన్ను ఎవడు తోలుకొని పోవును? కోటగల పట్టణములోనికి నన్ను ఎవడు తోలుకొని పోవును? గనక కోట సురక్షిత ప్రదేశం, సురక్షితమైన వాతావరణం, మనకు సురక్షితమైన ప్రదేశం దేవుడే. దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. మంచిది. అందుకొరకే దావీదు చాలా కీర్తనలు రాస్తూ నా కోట, నా కొండ, నా ప్రాకారం, నా ఆశ్రయం, నా దుర్గం, నా శైలం, ఇటువంటి మాటలు బాగా వాడాడు. దేవుని నామమునకు స్తోత్రం. దేవుడే మన కోటగా, దేవుడే మనకు బురుజుగా, దేవుడే మనకు అన్ని విధాలుగా ఉన్నప్పుడు మొదటి మాట మన హృదయం నిబ్బరముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. తర్వాత ఇక్కడ కిందికి వచ్చేటప్పటికి, దేవా మమ్మును విడనాడి ఉన్నావు కదా, మాతోని రావడం లేదా? ఏదో కొంచెము సమస్య, కొంత ఇబ్బంది, కొంత పరిస్థితి ప్రతికూలించినప్పుడు నా హృదయము నిబ్బరముగా ఉన్నది అని చెప్పిన భక్తుడు మమ్మల్ని విడిచిపెట్టావా, మాతో రావడము లేదా అని ప్రశ్న వేసుకున్నాడు. మన జీవితాలలో అప్పుడప్పుడే సంతోషం, అప్పుడప్పుడే దిగులు, అప్పుడప్పుడే ఉల్లాసం, అప్పుడప్పుడే దుఃఖం, అప్పుడే ఇదంతా కూడా అప్ అండ్ డౌన్స్. కనుక అది కనుక మనము తెలుసుకోవలసిన విషయం, ఆయన ఎప్పుడూ విడనాడు వాడు కాదు. యెహోషువతో ఆ మాట మాట్లాడాడు కదా 1:6లో, నిన్న విడువను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. ఏ పరిస్థితులైనా, ఏ సందర్భాలు ఏమైనా ఆయన మనల్ని విడిచేవాడు కాడు. దేవునికి స్తోత్రం. తర్వాత దేవా, మా సేనలతో కూడా నువ్వు రావడం మానేశావా అన్నట్టు. మంచిది. కిందికి వస్తే 12వ వచనములో ఇక మళ్ళీ మనుషుల వైపు చూడడము కానీ ఎవరి వైపు చూడడము కానీ కాక మనుషుల సహాయము వ్యర్థం. మళ్ళా కంక్లూజన్కి వచ్చాడు, మనుషుల సహాయము వ్యర్థం. మన జీవితాలలో కష్టాలలో వాళ్ళు సాయం చేస్తారా, వీళ్ళు సాయం చేస్తారా అని వెతుక్కుంటూ ఉంది మనసు. కానీ మనుషుల సహాయము వ్యర్థం. సహాయం చేసినా మళ్ళీ అనేస్తారు. ఇది కనుక దేవుడే మనకు సహాయకుడు. అందుకొరకు 121వ కీర్తన భక్తుడు రాస్తూ, కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను, సహాయము ఎక్కడి నుండి వచ్చును అని చెప్పుకొని, యెహోవా వలననే నాకు సహాయము కలుగును.
ఆ యెహోవా ఎవరు, ఎలాంటి వాడు? భూమి ఆకాశములను సృజించిన వాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనకు సహాయకుడు. మళ్ళీ భక్తుడు 118వ కీర్తనలో 8, 9 వచనాలలో ఒకసారి చూడండి.
మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను.
మంచిది. కనుక ఈ కంక్లూజన్లో, ఈ ముగింపులో అక్కడ ఇక్కడ అదే విషయం కనబడుతుంది. శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము చేయుము అని అక్కడ అడుక్కొని విని లాస్ట్లో దేవుని వలన మేము శూర కార్యములను జరిగించద, మా శత్రువులను అనగదొక్కువాడు ఆయనే. మళ్ళీ మొదటి లైన్లో ఏదైతే చెప్పాడో చివరిలో అదే దాంతో ముగించాడు. దేవునికి స్తోత్రం. మధ్యలో కొన్ని కలవరాలు, తొందరలు, అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ వచ్చినప్పటికీ మన హృదయం ఏ విశ్వాసముతో మన జీవితం ఆరంభమైందో ఆ విశ్వాసముతోని మన జీవితాన్ని ముగించాలి. ప్రభువా, నీ పాదములకు స్తోత్రం. నమ్మకమైన దేవా, నీ భక్తుని జీవితం, ఆయన అనుభవాలు మేము చూచినప్పుడు నిజమే, మా జీవితాలలో కూడా ఇలాంటివి సంభవించినాయి అని మేము గుర్తెరుగుతున్నాం. కృపదయచే ఆరంభము నుండి ముగింపు వరకు మా జీవితంలో నీ యందు స్థిరపడి నీ వైపే చూస్తూ మేము నిబ్బరముగా ఉండి నిన్ను మహిమపరచుటకు నీ కృప దయచేయి.